నేను మీ చారి, Akshara Media స్వాగతం. హైడ్రా ప్రస్తుతం హైదరాబాద్లో ఈ పేరు వింటే అందరికీ గుండెల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టే వాళ్ళ గుండెల్లో గుబులు, రైళ్లు పరిగెత్తున్నాయి. ఈ హైడ్రా ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక కీలక ప్రకటన చేశాడు. ముందు అనుమతులు ఇచ్చి తర్వాత రద్దు చేస్తే అది కూడా అక్రమ కట్టడాల కిందకి వస్తుంది, ఖచ్చితంగా కూల్చేస్తామని. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగు జూలై కంటే ముందు కాకుండా తర్వాత పూర్తయిన వాటిని కూడా అక్రమ నిర్మాణాలుగా భావిస్తాం, కూల్చేస్తాం. ఎల్టీఎం పరిధిలో ఉన్న వాటి అక్రమ నిర్మాణాలని, వ్యాపార సంస్థలని కూల్చేస్తాం. ఇది మాత్రం గ్యారంటీ తప్పదు. కొంతమంది వెనుక పెద్దల పేర్లు చెప్పేసి చక్రం తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి గ్రాబర్లు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలను కూల్చడం అనేది జరిగి తీరుతుంది అంటూ ఆయన రంగనాథ్ సీరియస్గా ప్రకటించారు. అంటే అక్రమ నిర్మాణాలను కూల్చేస్తాం తప్పదు అని. ఇప్పుడు మన మల్లంపేట కొత్వాల్ చెరువు, అమీన్పూర్లో మేము కూల్చినవి మాత్రం అక్రమ నిర్మాణాలే, సక్రమమైన వాటిని కూల్చలేదు, వాటిని కూల్చాం. ఒకవేళ ముందు అనుమతి తర్వాత తెలుసుకున్న తర్వాత అనుమతి రద్దు చేసినా అయినా మాకు ఇచ్చిన కదా ముందు చూపించేసి వెనక దాన్ని పట్టించుకోకుండా నిర్మాణాలు చేపట్టినా అది అక్రమ నిర్మాణమే. రెండు వేల ఇరవై నాలుగు జూలై కంటే ముందు పూర్తయిపోతే చేయలేము, కానీ తర్వాత నిర్మాణం ఇంకా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా అలాంటి అక్రమ నిర్మాణాలు మాత్రం ఖచ్చితంగా కూల్చిస్తాం. అంటే అనుమతులు లేకుండా నిర్మించిన ఏ కట్టడమైనా సరే కూల్చివేత తప్పదు అంటూ కీలక ప్రకటన చేసిండు ఇది హైడ్రా కమిషనర్ రంగనాథ్.